ఇప్పుడు ప్రపంచమంతటా వినిపిస్తున్న మాట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు అది మంగళగిరి ముంగిట్లోకి వచ్చింది. వివరాలు ఇలా ఉన్నాయి.
Artificial intelligence, robotics, internet of things వంటి అధునాతన సాంకేతిక రంగాల్లో అంతర్జాతీయంగా వస్తున్న మార్పులపై విద్యార్థులు అవగాహన కల్పించేందుకు ప్రఖ్యాత సాఫ్ట్వేర్ సంస్థ ఇన్ఫోసిస్ సహకారంతో ఏపీ మేకర్ ల్యాబ్ ఆన్ వీల్స్ను ప్రభుత్వం మంగళగిరిలో ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తెచ్చింది. రాష్ట్రంలోని విద్యార్థులకు భవిష్యత్ సాంకేతికతలను వివరించే లక్ష్యంతో ప్రారంభించనున్న ఈ నమూనా వాహనాన్ని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఉండవల్లి నివాసంలో శుక్రవారం పరిశీలించారు. పైలట్ ప్రాజెక్టుగా ఈ వాహనం మంగళగిరిలోని స్కూళ్లకి వెళ్లి పిల్లల్లో అవగాహన కల్పిస్తోంది. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లోని స్కూళ్లకు ఇటువంటి వాహనాలను పంపిస్తారు. పరివర్తనాత్మక నైపుణ్య అవకాశాలను విద్యార్థుల వద్దకే తీసుకువెళ్లేందుకు ఇన్ఫోసిస్ భాగస్వామ్యం కావడం అభినందనీయమని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. Digital India vision, E S G vision రెండు వేల ఇరవై మూడుకి ఎన్విరాన్మెంటల్, సోషల్ అండ్ గవర్నెన్స్ లక్ష్యాలకు అనుగుణంగా మారుమూల ప్రాంతాలకు ఉచిత డిజిటల్ ఎస్టీఈఎం లెర్నింగ్ అవకాశాలను అందించడం మేకర్ ల్యాబ్ ఆన్ వీల్స్ లక్ష్యం. ఏపీ స్కిల్ డెవలప్మెంట్, ఇన్ఫోసిస్ సంయుక్త సహకారంతో A P maker lab on wheels కార్యక్రమాన్ని రాష్ట్రంలో ప్రారంభిస్తారు. Electronics, robotics, micro controller, internet of things, artificial intelligence రంగాలపై lab on wheels ద్వారా విద్యార్థులకు బేసిక్ స్కిల్ అందించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఏపీ మేకర్ ల్యాబ్లో తొంభై నిమిషాల వ్యవధిలో ఇంటరాక్టివ్ లెర్నింగ్ సెషన్ ఉంటుంది. తర్వాత విద్యార్థుల ఆసక్తిని బట్టి ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డు ప్లాట్ఫారం ద్వారా ఉచితంగా వివిధ కోర్సులు నేర్చుకోవడానికి అవకాశం కల్పించి వరల్డ్ క్లాస్ టెక్నాలజీ సర్టిఫికేషన్ అందజేస్తారు. మొబైల్ ల్యాబ్లో ల్యాప్టాప్లు, ట్యాబ్లు, వర్క్ స్టేషన్లు, ప్రయోగాల కోసం కిట్లతో సహా అత్యాధునిక మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. ఇందుకోసం ఇన్ఫోసిస్ సంస్థ ఐదు కోట్ల రూపాయలతో ల్యాబ్తో కూడిన బస్సు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి ఏడాది నలభై లక్షల రూపాయల నిర్వహణ వ్యయాన్ని భరించడమే కాక విద్యార్థులకు కోర్సు కంటెంట్తో పాటు ట్రైనర్ సపోర్ట్ అందిస్తుంది. ఇందుకోసం ఇన్ఫోసిస్ సంస్థ ఒక్కో విద్యార్థికి సగటున పదిహేను వందల రూపాయలు ఖర్చు చేస్తోంది. ఈ కార్యక్రమం కింద ప్రతి మూడు నెలలకు నాలుగు వేల ఎనిమిది వందల మంది విద్యార్థులను చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రతిరోజు ఇరవై మంది విద్యార్థులతో కూడిన నాలుగు బ్యాచ్లకు అవగాహన కల్పించాలన్నది ప్రధాన లక్ష్యమని ఇన్ఫోసిస్ ప్రతినిధులు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో A P State Skill Development Corporation M D G Ganesh Kumar, Narasaraopet M P Lavu Srikrishnadevarayalu, Infosys సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
Now, at the end of it, what are you expecting it outcome for our children?
General ఫ్యూచర్లో ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే మనం చూస్తాం అన్ని రోబోట్స్ అని, ఏఐ అని అంటున్నాం. సో చాలా మంది స్టూడెంట్స్ ఏంటంటే వాళ్ళకి తెలియదు, ఐడియా లేదు. సో అక్కడికి ఒకవేళ కొంతమంది టెన్షన్ పడతారు, భయపడతారు, ఏ అంటే రోబోట్ అంటే నేను వెళ్ళ చేయలేను, లేకపోతే నాకు రాదు. సో ఇది ఏంటంటే it's kind of workshop.
So ninety minutes for one child is enough for them to understand what is happening in the space. Okay, so you will explain that it follows the sequence.
Yes yes
And they can change five seconds can they can ten seconds.
అది కూడా చెప్తాం వాళ్ళకి.
So twenty times ఇరవై మంది పిల్లలు కూర్చోవచ్చు. Then they program on this and then
Yes sir. Each school it is taking not less than one month sir. మన eighty students per day complete అవుతుంది సార్ వాళ్ళకి. మనకి మేజర్ schools ఇచ్చాం సార్.
eighty
ఆ త్రీ స్కూల్స్ అవడానికి త్రీ డే త్రీ మంత్స్ పడుతుంది sir. It will alone Mangalagiri alone sir.
in Mangalagiri. పిల్లలు ఏం నేర్చుకున్నారు, ఎంతవరకు పనికొచ్చింది వాళ్ళకి అనేది very very important. Asset is an asset, whether spend for by Infosys or A P government.
Definite. So at the end స్టూడెంట్కి ఎంత అర్థమైంది?
ఏం ఏం అర్థమైంది, how what and what is he learn, that is very important. We have to test and we have to analyze, understand it better.
మీరు మీరు మధ్య మధ్యలో ఫీడ్బ్యాక్ తీసుకోవడం కానీ అలా కూడా మేము చేస్తాం చేస్తాం సార్.
Compulsory should do that.